అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి దయానంద్తో మా ప్రతినిధి మహేష్ స్పెషల్ ఇంటర్వ్యూ.
మహిళగా డాక్టర్గానే కాకుండా ఒక ఎమ్మెల్యేగా సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి అతి కొద్ది కాలంలోనే కేవలం 80 రోజుల్లోనే తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని, స్పెషల్ మార్కును చూపిస్తున్నటువంటి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారితో మనం ఉన్నాం. నమస్తే మేడం, ఈరోజు ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు.
Thank you అండి.
అయితే మేడం, మీరు ఈ సందర్భంగా మీరు మహిళలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? మహిళా దినోత్సవం సందర్భంగా రాబోయే తరానికి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ముందుగా నా తోటి మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి. నేను స్వతహాగా వైద్యురాలనైనా కూడా ప్రజలకి ఎక్కువ సేవ చేయొచ్చు అన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత నేను నా శక్తికి మించి కష్టపడి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి సహాయ సహకారాలతో, అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో నేను మన సత్తుపల్లి నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. చాలా వరకు కూడా 90% ఇప్పటికే కంప్లీట్ కూడా అయినాయి. దీనికి సహకరించినందుకు మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మనము అనాది కాలం నుంచి మహిళలు అంటేనే ఎలా చూడబడేవాళ్ళు, వాళ్ళకి సమాజంలో ఎట్లాంటి స్థానం ఉండేది అని మనందరికీ తెలుసు. మన అమ్మమ్మలు నాయనమ్మల కాలం నుంచి చూసుకుంటే మహిళలు అన్ని రంగాల్లో కూడా అణిచివేయబడ్డారు, వంటింటికే పరిమితం చేయబడ్డారు. అలాంటి స్టేజ్ నుంచి ఎన్నో పోరాటాల ఫలితంగా ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నాం. కానీ ఇది ఇంకా సంపూర్ణంగా మనం పూర్తిగా అభివృద్ధి సాధించినట్టు కాదు. ఇది కొన్ని ఫ్యామిలీస్లోనే ఉంది. ఇంకా మనం రూరల్ పల్లెటూళ్ళలో చూసుకుంటే ఇంకా ఎంతో అభివృద్ధి సాధించాల్సి ఉంది. ముఖ్యంగా పల్లెటూళ్ళలో ఆడ మగ వివక్ష చాలా ఉంది. ముఖ్య తల్లిదండ్రులు ఆడపిల్లకి కొద్ది వరకే చదువు చెప్పిస్తున్నారు. ఎప్పటికైనా పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తుంది, మనల్ని చూడదు అన్న ధోరణితో ఉంది. ఆడపిల్ల అంటే ఆడపిల్ల అనే ధోరణితోటి కొంచెం వాళ్ళ చదువుల మీద శ్రద్ధ ఉంచట్లేదు. ఎర్లీగా మ్యారేజెస్, మైనార్టీ తీరకముందే మ్యారేజెస్ చేస్తున్నారు. ఇదొకటి మనం ఇంకా దీని మీద దృష్టి పెట్టి, ప్రత్యేక దృష్టి పెట్టి నివారించాలి, ఆడపిల్లలని ప్రోత్సహించాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే మనం వాళ్ళ ఆడవాళ్ళ హెల్త్ గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంట్లో అందరికీ పెట్టిన తర్వాత మిగిలింది తింటారు ఆడవాళ్ళు బేసిక్గా. అది కాదు, వాళ్ళు కూడా తగిన పోషకాహారం ఉండాలి. వాళ్ళు కూడా మంచిగా, వాళ్ళు హెల్తీగా ఉంటేనే మొత్తం ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉంటుంది. దీని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి నేను ఈ అవగాహన సదస్సులు అవి ఏర్పాటు చేసి మహిళలకి న్యూట్రిషన్ పట్ల, తర్వాత ఎర్లీ మ్యారేజెస్ వల్ల ఉండే నష్టాల వల్ల, తర్వాత ఎడ్యుకేషన్ వల్ల ఉండే ఉపయోగాలు, వీటన్నిటిలో అవేర్నెస్ తీసుకొస్తాను. తర్వాత మహిళలు కూడా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా తమ కాళ్ళ మీద తాము నిలబడాలన్న దృఢ సంకల్పంతో వాళ్ళు ఎంచుకున్న రంగంలో వాళ్ళ శక్తికి మించి వాళ్ళు కష్టపడి వాళ్ళు మగవాళ్ళకు ధీటుగా ముందుకు దూసుకుపోవాలని మరి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు రాజకీయాల్లోకి రావాలి అనుకున్నప్పుడు, రావాల్సిన అవసరం వచ్చినప్పుడు డాక్టర్ దయానంద్ గారి సహకారం కానీ వారి ఆలోచన కానీ మీకు ఏ రకంగా మీకు ఉపయోగపడుతుంది?
మంచి ప్రశ్న అడిగారు. దయానంద్ గారు లేకపోతే నేను లేను. రాజకీయాల్లో నాకు తెలిసింది అంతకుముందు శూన్యం. ఆయన వల్లే, అంటే అందులో నా పేరు రాగమయి దయానంద్ ఉంటుంది. అంటే ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఎలా ఉంటుందో అలాగే ప్రతి మహిళ విజయం వెనుక కూడా భర్త తోడ్పాటు, కుటుంబ సభ్యుల ఆదరణ లేకపోతే ఇంత దూసుకుపోలేరు. ఆయన పూర్తి సహాయ సహకారాలు అందించారు, సలహాలు ఇచ్చారు, ముందు వెనకుండి నన్ను నడిపించి నన్ను ఈ స్టేజ్లో నిలబెట్టారు. అంటే మొత్తం ఆయన వల్లే అని ఈ ఘనత అంతా ఆయనకే నేను ఆపాదిస్తున్నానండి. Thank you very much.
అయితే మహిళలు చేసిన పోరాటం ఫలితంగానే 1909 మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యం మహిళలు చేసిన పోరాటాల ఫలితంగానే మహిళలు ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్తారు, భవిష్యత్తులో కూడా పురుషుల సహకారంతో ముందుకు వెళ్తారని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో మహేష్, సత్తుపల్లి నుంచి.